ముగ్గురం కలిసి భగవద్గీత గురించి చిన్న స్ప్రిప్ చేస్తున్నాం మా ముగ్గురిని ఆశీర్వదించండి జై శ్రీ నా పేరు ప్రశ్న జై శ్రీకృష్ణ నా పేరు జవాబు జై శ్రీ నా పేరు భగవద్గీత ఏమండోయ్ విన్నారా ఈ అమ్మాయి పేరు భగవద్గీత పుస్తకం పేరు పెట్టేశారు అది పుస్తకం పేరు కాదు దైవ గ్రంథం పేరు ఆ పేరు నీకెందుకు పెట్టారు ఎందుకంటే భగవద్గీతలో ఉన్నవన్నీ నా శరీరంలో కూడా ఉన్నాయి కాబట్టి నీ శరీరం భగవద్గీత అవును నా శరీరమే కాదు మానవ శరీరాలన్నీ నడిచే భగవద్గీతలు అయితే ఎవరు పంచపాండవులు మన పంచేంద్రియాలు అయితే కౌరవులెవరు మన కోరికలే కౌరవులు అయితే పంచపాండవుల భార్య ద్రౌపదీ మాత ఎవరు పంచేంద్రియాలకు ముడిపడి ఉన్న సత్యసీలమే మాత అయితే కురుక్షేత్రం ఏమిటి మన మనస్సే కురుక్షేత్రము అయితే శ్రీకృష్ణ భగవానుడెవరు నాలోను నీలోను ఈ విశ్వమంతా నిండి ఉన్న జ్ఞానమే శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఏమున్నాయి ఏడు వందల శ్లోకాలున్నాయి అందులో మొదటి శ్లోకం ఏమిటి అందులో మొదటి శ్లోకం కూడా నీలాగే ప్రశ్నతో మొదలవుతుంది ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ మామక పాండవాశ్చైవ కిమకూర్వత సంజయ ఈ అర్థం ఏమిటి ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటే ధర్మక్షేత్రమైన మన మనస్సులో సమవేతయుత్సవ అంటే చెయ్యాలని ఉత్సాహంతో సమావేశమయ్యున్న మామక పాండవాశ్చైవ అంటే కోరికలు పంచేంద్రియాలు కలిసి కిమకుర్వత కుర్వత సంజయ అంటే ఈ భూమి మీదకొచ్చి ఎలా ఉన్నావు ఏం చేస్తున్నావని మొదటి శ్లోకం మనల్ని ప్రశ్నిస్తుంది అవునా భగవద్గీత మొదటి శ్లోకం మనల్ని హవార్యు అని మొద ప్రశ్నిస్తుందా దీనికి నీ జవాబు ఏమిటి ఎత్ర యోగేశ్వర శ్రీ ఎత్ర పాధర త్రీ ఈ శ్లోకం అర్థం ఏమిటి ఎత్ర యోగేశ్వర కృష్ణ అంటే ఎక్కడైతే జ్ఞానము నిండి ఉంటుందో ఎత్రోధరుద్ధర అంటే జ్ఞానం మీద గురి పెట్టి ఉన్న తత్ర శ్రీ విజయోర్భూతి అంటే అక్కడే విజయం కలుగుతుంది ధృవాణి అంటే నీతి నియమాలతో వద్దిల్లుతాము భగవద్గీత గురు అంతటి పెద్ద దిక్కు అంతా భగవద్గీత స్వరూపులం మనమంతా నడిచే భగవద్గీతలం జై శ్రీ కృష్ణ జై శ్రీ